ఒక పెద్ద నది ఒడ్డున కొండపైన ఒక తాంబేలు నివసించేది. అది ప్రశాంతంగా, నిదానంగా జీవించే స్వభావం కలది. క్రింద నదిలో ఒక పెద్ద ఆకర్షణీయమైన చెట్టు ఉండేది. ఆ చెట్టు ఎప్పుడూ తన గొప్పతనాన్ని గురించి మాట్లాడేది. నన్ను చూడు, ఎంత అందంగా బలంగా ఉన్నానో. ఎన్నో జంతువులకు నీడ ఇస్తున్నాను. నువ్వేంటి ఎప్పుడు ఒకే చోట నిదానంగా, నీ జీవితం ఎంతో బోరింగ్గా ఉంటుంది అని చెట్టు తాంబేలును చూసి నవ్వేది. తాంబేలు మౌనంగా ఉండేది. ఒక వేసవిలో నదికి ఒక పెద్ద వరద వచ్చింది. వరద ఉధృతికి అందమైన చెట్టు దాని బలమైన వేళ్ళు ఉన్నప్పటికీ వేళ్లతో సహా పెక్కిలించబడి వరదలో కొట్టుకుపోసాగింది. భయంతో చెట్టు గట్టిగా అరుస్తూ తాంబేలును సహాయం కోసం వేడుకుంది. తాంబేలు నెమ్మదిగా నదిలోకి దిగి నీటిలో ఈదుతూ చెట్టు దగ్గరకు వెళ్ళి, నీ అందం బలమున్నా కూడా నీకు నీటిలో ఈదడం తెలియదు. నా నిదానమైన జీవితమే నాకు నీటిలో కదలికని నేర్పింది అని చెప్పి ఆ చెట్టును ఎలాగో అలాగా తన వీపుపై మోసుకొని కొండపైకి చేర్చింది. అప్పుడు ఆ చెట్టు తన తప్పును తెలుసుకొని తాంబేలుకు కృతజ్ఞత చెప్పింది. Moral of the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, బయటి ఆడంబరం, తాత్కాలిక బలం ముఖ్యం కాదు. పరిస్థితులను తట్టుకోవడానికి, ముందుకు సాగడానికి ఉపయోగపడే అంతర్గత సామర్థ్యం, నేర్చుకున్న చిన్నపాటి నైపుణ్యం మరియు వినయం చాలా ముఖ్యం. మరి మీరేమంటారు? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియండి. మరి కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.